నమస్కారాలు స్వామి. ఈ తోటను చూస్తే నిజానికి వాస్తవానికి మనకు ఆకలి కూడా వేయదు. ఇలాంటి పంట, ఇలాంటి మిరప తోట ఉండే దాంట్లో ఆనందమే వేరు స్వామి. ఇప్పుడు క్రాప్ సెట్ అయింది. ఈరోజు తేదీ మనకు అక్టోబర్ 23వ తారీఖు 2025 స్వామి. చెట్టుకి మనకు దరిదాపుల అర కేజీ నుంచి కేజీకి, అంటే అటు ఇటుగా అర కేజీ కాయలు అయితే సెట్ అవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఈ 3 ఎకరాలలో ఉన్నటువంటి, కొంచెం ముందుగా 3 ఎకరాలలో ఉన్నటువంటి వైరస్ అనేది లేదు. మనం చెప్పిన మందులే ఫాలో అయినారు స్వామి. మనం చెప్పే ఎపిసోడే ఫాలో అవుతా ఉన్నారు. ప్రతిదీ కూడా మనం చెప్పిన మందులే స్ప్రే చేశారు. ఈ క్రాప్ సెట్ అవ్వడానికి ఇప్పుడు 5 రోజుల బ్యాక్ ఒక స్ప్రే చేశారు. అది అన్నిటినీ కలిపి చేయడం జరిగింది. మనం చెప్పిన ఎపిసోడ్ ప్రతిదీ ఫాలో అయ్యారు. ఆ రైతు ఆ స్వామి మాలో ఉన్నారు. ఆ స్వామి మాట్లాడమంటే వద్దు నేను మాట్లాడను, అప్పటికే ఊరోళ్ళందరూ చూసి ఇది ఇది అనుకుంటా ఉంటారని చెప్పి అంటా ఉన్నాడు. చూడండి, ఎక్కడ కూడా తామర పురుగు లేవు. ఇప్పుడే క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఇప్పుడే చేసుకోండి. ఇదే ఇక మనం చెప్పిన TRISTAR అగ్రిషన్ వాళ్ళది కనిపిస్తుంది కదా, TRISTAR. ఈ TRISTAR అనేది దేనికి దేనికి పనిచేస్తుంది అంటే మిరపలో కొమ్మ కుళ్ళుడు, బూసి తెగుళ్ళు, కాండం కుళ్ళుడు, లద్దె పురుగు, పచ్చ పురుగు, పూతలలో ఎర్రనల్లి, నల్ల తామర, అలాగే కొమ్మ కుళ్ళుడికి, కాయమచ్చకి, ఇలాంటి అన్నిటిని నీకు రోగం ఏదున్నా మందు మాత్రం ఒక్కటే. ఇది కేవలం 1300 రూపాయలతోటి. ఇందులో 2 బాటిల్స్ ఉంటవి. 2 బాటిల్స్ ఒక దాంట్లో కలుపుకోవాలి. ఒక ప్యాకెట్ ఉంటుంది పౌడరు, ప్యాకెట్ సపరేట్ కలుపుకోండి. ఈరోజు అక్టోబర్ 23వ తారీఖు ఈ రైతు స్ప్రే చేసి 5 రోజులు అవుతా ఉన్నది. దిమ్మ తిరిగిపోయే విధంగా వచ్చి చూడాలనుకుంటే గుట్ట కనిపిస్తుంది కదా, అంటే మా పొలానికి బ్యాక్ సైడ్ అన్నమాట. ఏ రైతు వచ్చి చూసినా అసలు నేను ఎందుకు బండి లేకపోతున్నాను. ప్రతిదీ మన ఎపిసోడే. అకిరాన్ వాడారు, నెక్సాన్ వాడారు, ఇప్పుడు TRISTAR కూడా వాడారు. మనం చెప్పే మందులతోటే, మనం చెప్పే వెరైటీలే స్వామి కూడా ఇలా కాస్తుంది. మరి మీరెందుకు కాయట్లేదు? ఇప్పుడు దోమకి, పురుగుకి, నల్లికి అన్నిటికీ సపరేట్ సపరేట్ కొట్టుకుంటే 5000 అవుతుంది. ఇది కేవలం 1300 రూపాయలతో ఇంత మంచి రిజల్ట్ ఇచ్చే. మీరు అకిరాన్ ఎక్కడైతే తీసుకున్నారో అన్ని చోట్ల TRISTAR దొరుకుతుంది. రోగం ఏదైనా మందు ఒకటని చెప్తా ఉన్నాను. ఈ తోటను చూస్తే నా తోట కూడా ఇంచుమించుగా కొంచెం తక్కువ ఉండొచ్చు దీనికంటే, ఇంత అయితే లేదు. కానీ ఇది మాత్రం ఏకదం ఉంది స్వామి. ఒకసారి చూస్తే చూడొచ్చు. పులికాడ.